Everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. ఇవాళ Sunday స్పెషల్ ఎగ్ కీమా చేసేసానండి ఇంట్లో. ఈ వీడియో పూర్తిగా చూసేయండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ముందుగా ఒక 6 ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకొని టమాటో ముక్కలు, ఆనియన్ ఎగ్స్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కీమా అండి, సన్నగా కట్ చేసుకోవాలి ప్రతిదాన్ని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక మసాలా దినుసులు అండి, దీని బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలండి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చాక టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి అందులోకి. ఇది చపాతీతో కానీ అన్నంతో కానీ చాలా బాగుంది టేస్ట్. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, చిటికెడు పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా అండి. తర్వాత చికెన్ మసాలా వేసేసుకొని బాగా కలిపి లైట్గా వాటర్ వేసుకోవాలండి. కీమా అంటే అవన్నీ పేస్ట్ లాగా ఉండాలి. సో దానిపైన క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత బాయిల్ అయ్యాక చూస్తే ఇలా ఉంది కదా. దాన్ని మనము పప్పు కవ్వంతో కానీ చల్ల కవ్వంతో కానీ ఇలా స్మాష్ లాగా చెయ్యాలండి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఆ టమాటో ఆనియన్ ముక్కల్ని పేస్ట్ లాగా అవ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ఎగ్ సన్నగా కట్ చేసుకున్న ఎగ్ ముక్కల్ని వేసేసుకోవాలి అందులో. ఫైనల్గా బాగా కలుపుకోవాలి. అది గ్రేవీ అంతా ఎగ్కి పట్టేలాగా కలుపుకోవాలండి. పట్టేలాగా కలుపుకున్న తర్వాత లైట్గా వాటర్ పోసుకోవాలి. ఇది ఈ మేకింగ్ అంతా మా చిన్నోడు చేస్తున్నాడు నేను చూపిస్తుంటే. సో వాడికి ఎగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను చేస్తా అని ముందుకు వచ్చేసి నాకు చాలా హెల్ప్ చేశాడు ఇవాళ అయితే. చూస్తున్నారు కదా వాడు ఎంత బాగా కలుపుతున్నాడు. లైట్గా కొన్ని వాటర్ పోసేసుకొని మళ్ళీ కలుపుకొని క్యాప్ పెట్టుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా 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 బాగుంది టేస్ట్, యమ్మీ యమ్మీగా ఉంది. Sunday అంటే మరి ఊరికే కాదు కదండి, ఏదో కొంచెం స్పెషల్ పెట్టాల్సిందే కదా పిల్లలకి. నార్మల్గా డైలీ వెజ్ కర్రీస్ పెడుతుంటే వాళ్ళకి బోర్ వస్తుంది కదా. సో ఇలా పిల్లలకి ఎగ్ కర్రీ, ఎగ్స్లో స్పెషల్స్ చేసి పెడుతుంటే వాళ్ళు చాలా హ్యాపీగా తినేస్తుంటారు పిల్లలు. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తే రెడీ అయిపోయినట్టే ఎగ్ కీమా. మటన్ లెవెల్లో ఉంటుందండి టేస్ట్ మాత్రం. సో మనం ప్లేట్లో ఫస్ట్ ఎగ్ కర్రీ పెట్టేసుకొని రైస్ పెట్టేసుకొని మనం కలుపుకొని రైస్ వేడి వేడి అన్నంలోకి ఒక కొంచెం కర్రీ తీసుకొని కలుపుకొని ఒక ముద్ద తింటే ఆ టేస్టే అదుర్సండి. టమ్మీ ఫుల్ అవ్వాల్సిందే ఇంకా.
మరి మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో పెడతారా టేస్ట్ ఎలా ఉందో. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఓకేనా? Bye bye.